అందరికీ కూడా శ్రీ శారదా శంకర భక్తి సుధా బాల వికాసానికి పునఃస్వాగతం చెప్పుకుంటున్నాము. ఈరోజు నేను సూక్ష్మముగా మనం గురువు యొక్క గొప్పతనం గురించి చెప్పుకుందాం. ముందుగా దేవుడిని, గురువులని ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. ఓం గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదా శారదాంభోజవదనావదనాంభుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం కురు. నాన్న, ముందుగా మనము మన ప్రత్యక్ష దైవములు అయినటువంటి గురువులు అనంత శ్రీ విభూషితులు, దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాసన్నిధానం వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం వారి పాదపద్మములకు ముందుగా ప్రణామములు అర్పించుకుంటున్నాం. అర్పించుకొని ఈరోజు మనం గురు పౌర్ణమి గురించి చెప్పుకుందాం. దీనినే ఆషాఢ శుద్ధ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. నాన్న, ముందుగా మనం దైవ ప్రార్థన చేసిన తర్వాత గురువు గురించి ఒక చిన్న ప్రార్థన చేసాం. ఎవరికైనా గుర్తుందా? ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పండి. Very good, very good. అదే చక్కగా చదివావు నాన్న. అది గురు బ్రహ్మ గురుర్విష్ణు తస్మై శ్రీ గురవే నమః. ఎంత బాగా చెప్పావు తల్లి. అలాగే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని కూడా మనకి చిన్ననాటి నుండి చెప్తారు. మన తల్లిదండ్రులు మనకి జన్మ ఇచ్చారు. గురువు ఆ జన్మకి ఒక సార్థకతని కలుగచేస్తాడు. బ్రహ్మ సృష్టి చేస్తాటండి త్రిమూర్తుల్లో. అలాగే విష్ణువు మన స్థితిని అంటే జీవన మార్గాన్ని అభివృద్ధికి కలుగచేస్తాడు. శివుడు లయము అంటే మోక్ష మార్గాన్ని దారి చూపిస్తాడు. ఈ ముగ్గురు చేసిన పనినండి ఒక్క గురువే చేస్తాట. ఎలాగ తెలుసా? మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమనే బీజాన్ని సృష్టింపచేస్తాడు. ఆ జ్ఞానంతో ఉన్నత శిఖరాలకి వెళ్ళగలిగేటువంటి మార్గాల్ని, అంటే మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి సంపాదనలు, మంచి జీవితం గడపడానికి గురువే మనకి మార్గం చూపిస్తాడు. కీర్తి ప్రతిష్టలతో ఆధ్యాత్మిక మార్గంలో వెళుతూ మోక్ష మార్గాన్ని సంపాదించేటువంటిట్టు శివునిలాగా చేసేటువంటి వాడు కూడా మనకి గురువే. కనుక ఈ ముగ్గురు చేసేటువంటి పని గురువు చేస్తారు కనుక సాక్షాత్ పరబ్రహ్మ అతను వీళ్ళ ముగ్గురు కన్నా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు. మనం నిత్యం ఏవో ఒక కొత్త విషయాలని నేర్చుకుంటూనే ఉన్నాం. ఆ నేర్చుకునే ప్రతి విషయం వెనకాతలా కూడా మనకి గురువు యొక్క ఆశీస్సులు తప్పకుండా ఉంటూనే ఉంటాయి. మనం గురువుని దైవంగా భావిస్తామండి. గురువు యొక్క అనుభవాలన్నిటినీ కూడా రంగరించి అతడు మనకి విద్య బోధన చేస్తూ ఉంటే ఆ మన భవిష్యత్తుకు ఒక వారధిగా దానిని చేసుకొని మనం ముందుకి సాగుతూ ఉంటాం. అయితే ప్రథమంగా మనకి ముగ్గురు గురువులని చెప్తారు. మాతాస్య ప్రథమో గురువు, తల్లిని మనం ముందుగా మొదటి ప్రథమ గురువుగా మనం పూజిస్తాం. ఎందుకంటే తల్లి ద్వారానే మనకు అన్ని విషయాలు తొందరగా వస్తాయి. కనుక నాన్న, అమ్మ మనస్సుని ఎప్పుడూ మనం నొప్పించకుండా అమ్మని అభిమానంగా ప్రేమగా మనం పెద్దయ్యాక చూడాలి. పితాగురురనంతరః, తర్వాత రెండో గురువు ఎవరు? పితా, తండ్రి. మన యొక్క ఈ స్థితికంతటికీ కారణభూతుడు తండ్రి. ఆ తండ్రిని మనం ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉండాలి. అలాగే గురుస్తృతీయ, మనము ఏ ఏ గురువుల వద్ద విద్యలను అభ్యసించేమో ఆ గురువులందరినీ కూడా మనసులో స్మరించుకుంటూ మనం గౌరవించాలి. నాన్న, అసలు గురువు గురువు అంటున్నాం. గురువు అనేటువంటి పదానికి ఒక చిన్న అర్థం చెప్పారండి. గు అంటే చీకటిట, రు అంటే దాన్ని తొలగించడం. అయితే మనలో ఉండేటువంటి అజ్ఞానం అనే చీకటిని తొలగించుతాడు కావున అతన్ని మనం గురువు అన్నాం. అలాగే గు అంటే గుహ్యమైనది, అంటే మనకి తెలియంది. రు అంటే దానిని రుచ్యం చేసేది, రుచ్యము అంటే రహస్యమైన వాటిని మనకి తెలియపరిచేటువంటిది, అతడిని గురువు అంటాం. మన భారతీయ సంప్రదాయంలోనండి గురువుకి చాలా ప్రాధాన్యత ఉంది. గురువు సమక్షంలో నేర్చుకునేటువంటి విద్య మన జీవిత పరమార్థాన్ని చేకూరుస్తుంది. అలాగే మనం చూడండి, గైడ్లు అవి ఇవి ఎన్నో పెట్టుకొని చదివేస్తాం. కానీ మనం పాఠశాలకి వెళ్ళి మనం నేర్చుకునేటువంటి విద్యలన్నీ కూడా మనకి క్రమశిక్షణ సహితముగా ఉండి మనకి మంచి పునాదులు పడి మంచి బాటలో మనం నడిచేటట్టుగా మనకి చేస్తూ ఉంటాయి. తర్వాత భారత పురాణ ఇతిహాసాలలో కూడానండి పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి గురువే ప్రధానము అని చెప్తున్నాయి. పురాణాలలో కూడా భగవంతుడు అని చెప్పుకుంటున్నటువంటి మన రాముడు, కృష్ణుడికి కూడా గురువులు ఉన్నారండి. రామునికి గురువులు ఎవరు? వశిష్ఠ విశ్వామిత్రులు. శ్రీకృష్ణుడు సాందీపుని మహాముని దగ్గర విద్య నేర్చుకున్నాడు. అతడు సాందీపుని మహాముని కృష్ణుని యొక్క గురువు. ఈ విధంగా గురు సమక్షంలో నేర్వనటువంటి విద్య నిష్ప్రయోజనమైపోతుంది అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ ఆధునిక కాలంలో మనకి ఎందరో గురువులు ఉన్నప్పటికీ జగద్గురువులుగా ప్రసిద్ధి చెందినటువంటి వారు ఆది శంకరాచార్యులు. అద్వైత వేదాంత సాంప్రదాయాలలో వేదాధ్యయనమును పునరుద్ధరించడంలో భారతదేశమంతటా పర్యటించి బౌద్ధ జైన దాడులకు వ్యతిరేకముగా హిందూ మత పునరుద్ధరణ చేసినటువంటి గురువు శంకరాచార్యులు. అందుకే ముందుగా అతన్ని మనం జగద్గురువు అన్నాం. అద్వైత దృక్పథాన్ని ప్రాచుర్యం తెచ్చేందుకు శంకరులే శంకరాచార్యులుగా ఆవిర్భవించారు అనేటువంటి భావన అందరిలోని కూడా తప్పకుండా కలుగుతుంది. అదే నిజము కూడా. అలాగే గురు పౌర్ణమిని మనం ఇంకొకటి కూడా చెప్పుకున్నాం ముందునే, ఏంటి? వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ దినము వ్యాస భగవానుడు జన్మించినటువంటి రోజుగా మనకి చెప్తారు. వేదవ్యాసుని పూర్వనామం అండి కృష్ణద్వైపాయనుడు. అయితే ఈ వేదవ్యాసుని అందరూ కూడా ఎందుకు వేదవ్యాసుడు, కృష్ణద్వైపాయనుడికి అసలు వేదవ్యాసుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అంటే, బ్రహ్మముఖముగా వెలువడినటువంటి వేదములన్నీ కూడా వేదకాలపు సంస్కృతినంతటినీ కూడా ఆకళింపు చేసుకొని వేదవ్యాసుడు వేద సామాగ్రినంతటినీ 4 వేదాలుగా సంకలనము చేసి మనకి మన చేతిలో పెట్టారు. కనుకే అతన్ని వేదవ్యాసుడు అని అన్నారు. మహాభారత భాగవతాదులన్నీ కూడా వేదవ్యాసుని చేత సంస్కృతములో రచించబడ్డాయి. మనం ఇవాళ రేపు చాలామంది మీరు పిల్లలందరూ రోజు నేర్చుకుంటున్నారు కదా, ఏంటది? శ్రీకృష్ణార్జున సంవాదం, భగవద్గీత. ఆ భగవద్గీత అండి కృష్ణుడి ముఖం నుంచి వచ్చేసింది. ఆ వచ్చినటువంటిది మనకి ఒక 18 భాగములుగా అధ్యాయాలుగా విభజించి మనకి అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేదవ్యాసులు. వేదవ్యాసులు మానవ జాతికే ఒక గురువైనటువంటి వారండి. మౌఖికంగా ఒకరి నుండి ఒకరికి సాగిన వేద జ్ఞానాన్నంతటినీ కూడా 4 వేదములుగా విభజించారు. వేద వాంగ్మయములను సామాన్యునికి చేరుకునేటువంటి విధముగా చేసినటువంటి వ్యక్తి వేదవ్యాసులు. పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని మనకి చక్కగా అందించారు. గురు సాంప్రదాయములలో శివుడే అసలు ఆది గురువు. మనకు ఆది గురువు ఎవరు అంటే పరమేశ్వరుడే, శివుడే ఆది గురువు. అయితే మన నడిచే దైవముగా భావించినటువంటి జగద్గురువులు ఆదిశంకర్ల వలె కాలినడకన భారతదేశమంతటా సంచరించినటువంటి గురువులు ఎంతోమంది ఉన్నారు.
మన శంకరాచార్యులతోటి సమానమైనటువంటి వ్యక్తిగా మనం చెప్పుకునేటువంటి వారు. భారతీయ గురు పరంపర అతి విశిష్టమైనటువంటిది. మానవులలో అజ్ఞానాన్ని తొలగించి మంచిని బోధించి మనల్ని సత్ప్రవర్తనలో నడిపినటువంటి గురువులందరికీ ఎప్పుడూ మనం సర్వదా కృతజ్ఞులమై ప్రణామములు అర్పించుతూ ఉండాలి. నాన్న, మీరందరూ కూడా మన యొక్క తల్లిని, తండ్రిని, గురువుని ఈ ఒక్క గురు పౌర్ణమి నాడే తలుచుకోవడం కాదండి, ఎల్లవేళలా వాళ్ళ ఎడల మనము గౌరవంతో ప్రేమతో ఉండి వాళ్ళని ఎప్పుడూ సదా మంచి హృదయంతో వాళ్ళ ద్వారా విషయాలన్నీ మనం తెలుసుకొని మనం కూడా ఈ దేశములో, ఈ జాతిలో అత్యున్నతమైనటువంటి వ్యక్తులుగా మనం పేరు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు.